ఆంధ్రప్రదేశ్లో భీమిలి నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లాలో జరిగినటువంటి పర్యటన, ఆ పర్యటనలో జరిగినటువంటి సంఘటనల గురించి మాట్లాడుతూ ఇది మంచిది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ప్రవర్తించడం, అలా ప్రవర్తించడమే కాకుండా సినిమా డైలాగులు చెప్పడం, మేము ఆ విధంగా పాటిస్తామనే విధంగా అనడం కూడా కరెక్ట్ కాదు. కానీ మేము అలా కాదు, మాకు చంద్రబాబు నాయుడు గారు చాలా విలువలు నేర్పించాడు కాబట్టే మేము ఆ విధంగా పాటిస్తున్నాం అంటూ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి రాజకీయాలు ఉండకూడదు, రాజ్యాంగ నిపుణులు పరిశీలించి ఆయనను అంటే జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయాలలోనే లేకుండా డిస్క్వాలిఫై విధంగా ఆదేశాలు ఇచ్చేటువంటి మార్గాలను అన్వేషించాలి అంటూనే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడుతూ, శివలింగం మీద తేలు పడితే ఏం చేస్తాం, మామూలుగా తేలునైతే చెప్పుతో కొట్టి చంపేస్తాం, కానీ శివలింగం అంటే దేవుడు కదా, దేవుడి మీద ఉన్నప్పుడు ఏం చేస్తాం, అలాగనే రాజకీయాలు అనేటువంటి ఒక పవిత్రమైనటువంటి వాటిల్లో తేలు లాంటి ఒక జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ఏం చేయాలి అంటే ఆయన ఉద్దేశం ప్రకారం జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని లేదా జగన్మోహన్ రెడ్డిని చెప్పుతో కొట్టాలి అని ఆయన అనడం జరిగింది. మీరు ఒకవైపు ఒక సినిమాలో డైలాగును ఆయన రిపీట్ చేస్తే ఇంత తతంగం చేస్తుండ్రే, మీరు మరి చెప్పుతో కొడతామనే విధంగా మాట్లాడుతుంటే గంటా శ్రీనివాసరావు గారు మీకున్నటువంటి అతి తెలివి ఉపయోగించి ఏ విధంగా అర్థం చేసుకోవాలి? మీరు ఏమంటున్నారు? గతంలో ఎప్పుడే కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఇబ్బంది పెట్టలేదు, మేము అధికారంలో ఉండంగా అన్నారు. ఇది నిజమా? జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం పోతున్నప్పుడు ఎయిర్పోర్ట్లు అడ్డుకోలేదా? తర్వాత రోజా గారు మహిళలకు సంబంధించి ఏదో ఒక సదస్సు ఉంటే రోజా గారిని రానిలేదు కదా. అదే జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం గుంటూరులో ఆయన ప్రతిపక్ష నేత ఉండగా ఒక దీక్షకు పూనుకుంటే రాత్రి రాత్రి పోలీసులు ఆ దీక్షను భగ్నం చేయలేదా? ఇలా చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు, ఏదో ఒక నామకే వస్తే చెప్తున్నాం. ఆయన పాదయాత్రలో కూడా పరోక్షంగా ఎన్ని ఇబ్బందులు పెట్టిండ్రు, చాలా ఇబ్బందులు పెట్టిండ్రు. ఈరోజు ఏదో మీరేదో జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టు, ఆయన రాష్ట్రమంతా స్వేచ్ఛగా తిరగనిచ్చే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉంది అన్నట్టు ఆ విధంగా ప్రజలు అర్థం చేసుకోవాలని మాట్లాడుతున్నారే, ఎట్లా గంటా శ్రీనివాసరావు గారు? గంటా శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ పదే పదే మా నాయకుడు మాకు విలువలు నేర్పించినాడు అంటున్నాడు. సరే, మీ నాయకుడు మీకు ఏం విలువలు నేర్పించినా మాకు తెలియదు, కానీ ఏది బ్యాంకుల దగ్గర డబ్బులు తీసుకొని అవి ఎగ్గొట్టే మార్గాలు అన్వేషించి చివరికి బ్యాంకులు వేలమేసినా కూడా మనకున్నటువంటి రాజకీయ అధికారంతో వాటి నుంచి బయటపడే విధంగా అలాంటి విలువలు, అలాంటి నేర్పరితనం ఏమైనా మీకు నేర్పించడమేమో. కానీ ముందు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి వ్యక్తి ఏ విధమైనటువంటి విలువలు కలిగి ఉన్నాడు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే కానీ ఈ సంవత్సరం ఓడిపోయిన తర్వాత ఎక్కడే కానీ ఆయన దూషించలే ఎవరిని కూడా, ఏ సభల్లో కానీ ఎక్కడే కూడా ప్రజా సమస్యలపై నిర్దిష్టంగా మాట్లాడగలిగాడు తప్పక వ్యక్తిగతంగా నిన్నకు జరిగింది ఆ రఫా రఫా డైలాగ్ కూడా సినిమా డైలాగ్ కాదబ్బా, మనమేం చేద్దామన్నాడు తప్పక ఈ విధంగా మేము పాటిస్తాం, ఈ విధంగా నరుకుతామని ఆయన అన్నాడా? ఆయన అన్నటువంటి మాటను మీరు అనుకొని మీకున్నటువంటి మీడియా బలంతో సమాజంలో తప్పుదోవ పట్టించే విధంగా దాన్ని రకరకాల తిప్పుతాను. సరే తిప్పుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎక్కడ విలువలు గంటా శ్రీనివాసరావు గారు, ఎక్కడ విలువలు? వాటి గురించి మాట్లాడడం అవసరమా? ఇదే జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒంటరిగా పోటీ చేసి 151 సీట్లతో గెలిచి ఎవరి సపోర్టు లేకుండా ఒకరు నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తివంతమైనటువంటి రాజకీయాలు చేస్తున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మీరు ఏదైతే విలువలు నేర్పినారంటున్నారు కదా, అలాంటి చంద్రబాబు నాయుడు గారే ఏమన్నాడు? మీరు ఇంకొక మాట కూడా అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి సీఎం అయినాడు అంటే రైట్, ఒకసారి సీఎం అయినాడు. చంద్రబాబు నాయుడు గారు ఇది నాలుగోసారి సీఎం కావడం. మరి అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి 2019 నుంచి 24 మధ్యలో అంటే అప్పటికి 3 సార్లు సీఎం అయిండు. ఆయన మాట్లాడినటువంటి మాటలేంది? అసలు ఈరోజు రాజకీయాల్లో ఈ నూతన వరవడికి శ్రీకారం చుట్టింది ఎక్కడ? ఎవరయ్యా? ఎవరు? ఇదే చంద్రబాబు నాయుడు గారు ఆయనకు అధికారం పోయింది అనేటువంటి ఒక కడుపు మంటతో సీఎం లాంటి వ్యక్తిని ప్రతి సభలో సైకో సైకో అని సంబోధించలేదు. అంతటి తాగారా? ఆయన చిత్తూరు జిల్లాలో ఆయనకి ఏదో వ్యతిరేకంగా కొందరు నిరసన తెలిపితే అంగళ్ళ దగ్గర తరమనరా నా కొడకలను, పట్టుకొనరా నా కొడకలను అని అనలేదా? ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రభుత్వ పథకాలు ఇచ్చుంటే, ఏం ప్రభుత్వ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఇచ్చుండడా, వాళ్ళ తల్లిగారి మొగుడు ఇచ్చుండడా, అంటే వాళ్ళ అమ్మ మొగుడు ఇచ్చుండా అని పరోక్షంగా అనడం అనలేదు. అంతటితో ఏమని అయ్యారా? నిన్నటికి నిన్న భూస్థాపితం చేస్తానంటున్నాడే, గాల్లో ఎగిరిపోతానంటున్నాడే. ఎన్ని మాటలండి! ఒక్కటే ఒక్కటే చెప్పు. మాటలు ఒకవైపు, నిందలు ఒకవైపు. ఏమి రాజకీయం, ఏమి విలువలు నేర్పించిండు? మళ్ళా పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ బాబు గారి గురించి మాట్లాడుతున్నాడు. అసలు ఈ రాజకీయాలు ఇంత దుష్ట సాంప్రదాయాన్ని, ఈ దరిద్రాన్ని మొదలుపెట్టింది మీ పవన్ కళ్యాణే కదా. మీ పేరుకు తెలుగుదేశంలో ఉండొచ్చు, కానీ లోపల మీరు ఎవరితో ఎలా ఉంటారో అది మీ వ్యక్తిగతం అయినప్పటికీ అందరికీ తెలుసు మీరు ఎవరితో ఎలాంటి సంబంధాలు మెయింటైన్ చేస్తారో అవసరాన్ని బట్టి. పవన్ కళ్యాణ్ ప్రజారాజ్యం అనేది వాళ్ళ కుటుంబం పెట్టిన తర్వాత అక్కడి నుంచి పంచెలు ఊడగొడతా, మక్కెలు ఇరగదీస్తా, నేల మీద కూర్చోబెడతా, ఎగరేచ్చా అని ప్రతిపక్షంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, ఇదో మీరు కూడా అంటున్నట్టు ఇప్పుడు చెప్పుతో కొడతామన్నట్టు పరోక్షంగా ఆయన కూడా చాలాసార్లు చెప్పులు చూపించారు, చెప్పులతో తెగిపోయేదా కొడతా అది ఇది అని. అంతటి తాగినరా? ఆగలేదే. అధికారం లేకొచ్చిన ప్రస్తుతం నిన్న కూడా మళ్ళా తాట తీస్తాం, నార తీస్తాం, కూర్చోబెడతాం, మక్కలు ఎరగదీస్తామంటున్నారే. ఎక్కడ గంటా గారి విలువలు? లోకేష్ బాబు గారి గురించి ఇంకా మాట్లాడుతున్నాడు, యువగళ పాదయాత్రను అడ్డుకున్నారని. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని సైకో రారా పోరా, దమ్ముంటే రారా రా, వేరే సంబోధన ఏం లేదు. ముఖ్యమంత్రికి ఆరు అనకపోయినా పర్వాలే, జగన్ రెడ్డో జగన్మోహన్ రెడ్డి అన్నా పర్వాలే.
ఒర్రే తుర్రే అంటుంటే అక్కడక్కడ ఆయన మీద కేసులు నమోదైతే పోలీసులు అక్కడక్కడ ఆటంకాలు కలిగిస్తే దానిని పట్టుకొని ఆ రోజు మీరు అట్ట చేయలేదు ఇట్ట చేయలేదు అంటారా? అట్ట చేసినా ఇట్ట చేసినా ఈ విధంగా అయితే ఎవరు దూషించలేదు కదబ్బా. ఏం రాజకీయాలు సార్, ఏం విలువలు, ఎవరికి ఉండే విలువలు? మీరు అంటున్నారు సరే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కపారే సీఎం అయిండు, మీరు అంటున్నట్టు విలువలు లేవు అనుకుందాం కొద్దిగా. మరి 4 సార్లు సీఎం అయిన తర్వాత కూడా ఎటువంటి విలువలు మీకు నిర్దేశిస్తున్నారు? మీరు ఏం పాటిస్తుండ్రు? మీరు ఏం పాటిస్తుండ్రయ్యా? రాష్ట్రంలో దొరికిన ఇసుక, మద్యం, బియ్యం, రెడ్ శాండిల్, గంజాయి ఏది దొరికితే ఎట్నం కాదు. పక్కన బంగాళాఖాతం ఉంది, సముద్రం, దాని ఒక్కదాని జోలికి పోలే, ఏమో పోతుండో ఏమో మనకు తెలియదు. ఇక అవన్నీ విలువలా? ఏం విలువలండి? చాలా గొప్పగా చెప్తుండ్రు మీరు విలువల గురించి. మేము అది చేసినాం ఇది చేసినాం, జగన్మోహన్ రెడ్డి ఉండగా ప్రజావేదిక కూల్చేసినాడు అంటున్నారు. అది ప్రభుత్వ ఆస్తి. సరే, ఆ రోజు అక్కడ అక్రమ కట్టడాలు ఉండకూడదు, ఆ కరకట్ట మీద కూల్చేసిండు, కాదని ఎవరు అనలే. కానీ మీరు ఏం చేస్తుండ్రు? మీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ప్రభుత్వ ఆస్తులు కాదు, ప్రైవేట్ ఆస్తులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన వెంటనే ఆ యొక్క తిరువూరు ఎమ్మెల్యే శ్రీనివాస్ గారు, కొలికపూడి శ్రీనివాసరావు గారు జేసీబీలు తీసిపోయి ప్రైవేటు వ్యక్తుల యొక్క బిల్డింగులు నిర్మాణంలో ఉన్న వాటిని కూల్చేయలేదా? అనంతపురంలో చుట్టూ ఉన్నటువంటి ప్రహారీ గోడలను మీ ఎమ్మెల్యే కూల్చేయలేదా? ఇట్లా ఒకటే ఉంది అబ్బా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు నిర్మాణంలో ఉన్నవి ఎన్నో కూల్చేసింది కదా మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. ఎక్కడ కూల్చివేతలకు ఎక్కడ విలువ ఉంది? మాటలకు ఎక్కడ విలువ ఉంది? ఎవరు విలువలు పాటిస్తుండ్రు? మీడియా బలం ఉంది కదా, మనం ఏం మాట్లాడినా సరిపోద్ది. ఇప్పుడు మీరు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టిండ్రు? ఇదో ఇలా అనకూడదు, ఇలా అనకూడదు, మీరు అనుభవంతులు కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్పనారు, పెట్టినారు అనుకుందాం. కానీ మీరు ఏం చేస్తుండ్రు? దేవుని తీసుకొచ్చి తేలుని తీసుకొచ్చి పరోక్షంగా చెప్పులతో కొడతామంటుండ్రే. ఎక్కడున్నాయండి విలువలు? దురదృష్టం, మీలాగా ఎవరు ఆలోచించలే. ఈరోజు రాష్ట్రంలో నిన్న చూసిన ఎక్కడో ఒక వీడియో చిన్నది, పవన్ కళ్యాణ్ గారు మొన్న యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం నాడు యోగాసనాలు వేసిండ్రు. సరే, అది ఎవరి ఇష్టం వాళ్ళది. దాన్ని ఎవరో ఏదో ట్రోల్ చేసినారని, కామెంట్ చేసినారని ఆ వ్యక్తిని పట్టుకొని కేసు పెట్టిండ్రు, జైలుకు తీసుకుపోయిండ్రు. ఇలానే జగన్మోహన్ రెడ్డి ఆలోచించుంటే ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని సైకో, నీ అమ్మ మొగుడా, రారా పోరా, మక్కలు ఎరగజేస్తాం, చెప్పులు ఎరగేస్తాం, పైకి కిందకు ఊపుతాం, ఒంటి చేత్తో పిసికేస్తాం అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఒక రకంగా చెప్పాలంటే అసమర్థుడేమో ఇప్పుడు అనిపిస్తుంది. ఆ రోజు ఎగిన జరిగినటువంటి ట్రీట్మెంట్ తీసుకొని ఉంటే ఈరోజు వీళ్ళందరూ ఇలాంటి సూక్తులు చెప్పేవాళ్ళేం కాదేమో అనిపిస్తుంది.
బాటంగా రోజు వీడియోలు చూస్తూనే ఉన్నాం, ట్రోల్ అయితేనే ఉండే, పాత వీడియోలు అన్నీ ఉన్నాయి. దయచేసి ఎవరైతే ఈ సూక్తులు చెప్తున్నటువంటి కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు, సీఎం చంద్రబాబు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేదా లోకేష్ బాబు గారు కావచ్చు, ఆ పక్కన మేడం పురంధేశ్వరి, ఎవరైనా సరే దయచేసి ఒకసారి మీకు కొంచెం ఓపిక చేసుకొని మీ మొబైల్ దగ్గర ఉంటే యూట్యూబ్లో పోండి, మొత్తం మీకు కావాల్సిన పాత వీడియోలు అన్నీ దొరుకుతాయి. మీరు ఏం మాట్లాడింది, అరే ఆ రోజు మనం ఇలా మాట్లాడినాం కదా, ఈరోజు మరి వీళ్ళని ఎందుకంటున్నాం, మనం మాట్లాడిన మాటలతో పోల్చుకుంటే ఈ మాటలు ఎంత అన్నది ఒక్కసారి కంపేర్ చేసుకోండి సార్. అలా కాకుండా మనకు మీడియా బలం ఉందని మనం ఏం చెప్తే అది, గతాన్ని ఎవరు గుర్తు చేయలేరులే, ఎవరికి గుర్తుండదులే, ఒకవేళ గుర్తున్నా మనకేమవుతుందిలే అనేటువంటి ఒక ఆలోచనతో మీరు చేస్తున్న మాటలు, మీరు చెప్తున్న మాటలుగా తప్పక వేరేది ఏమీ లేదు. ఎవరండి, ఎవరు ఈ రాజకీయాల్లో విలువలు దిగదార్చింది? పేరుకేమో మీరు ఒక రకంగా చెప్తారు, ఈరోజు ఏదో 11 సీట్లు 11 సీట్లు అంటున్నారు. అదే మీరు ముగ్గురు కలవకపోయిందంటే మీకు వచ్చే సీట్లు ఎన్ని మీకు తెలుసు కదా. మీ ముగ్గురుగా కలవకుండా ఒంటరిగా పోటీ చేస్తే ఎన్ని సీట్లు వచ్చాయో తెలుసు కదా. లేదు మీకు అంత ధైర్యం ఉంటే రేపు రాబోయే ఎన్నికలు చేయండి, మీరు పెద్ద గొప్పోళ్ళు కదా అందరూ. ఒక ఆయన దక్షిణ భారతదేశానికి స్టార్ కాబోతున్నారని ఒక ఆయన, ఇంకొక ఆయన ఏదో మోడీ పిలిచినాడని ఉబ్బి దబ్బిపోతుండ్రు కదా, ఇంకొక ఆయన మేమే మోడీ ప్రభుత్వాన్ని నిలబెట్టినామంటున్నారు కదా. ఇవన్నీ నిజాలు అయిండొచ్చు కూడా మీ వైపు నుంచి, కానీ ఒక్కసారి ఒంటరిగా పోటీ చూసి చూడండి. 10 సంవత్సరాలు పట్టింది ఎమ్మెల్యే కావడానికి. అప్పటికి కూడా నిజాలు తెలుసుకొని ఓట్లు చీలిపోతాయి, మన జీవితంలో మనకు రాదు ఆ ఎమ్మెల్యే సీట్ అనేటువంటిది, గెలవలేమని ఏరి కోరి ఒక నియోజకవర్గాన్ని ఎన్నుకొని సామాజిక వర్గం బలంగా ఉన్న చోట, అక్కడ కూడా ఆ రోజు తెలుగుదేశం ఒక నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి వ్యక్తిని బలి చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వర్మ పాపం ఎట్టబోయిండో మా కర్మ అన్నట్టు. ఇలాంటి చాలా ఉన్నాయి సార్ చెప్పుకుంటే రాజకీయాలు. మీకే కాదు తెలివి, అందరికి తెలివి ఉంది, అందరు రాజకీయాలు ఉన్నారు, పాత విషయాలు అందరికి గుర్తుండయి. మీరు ఏ విధంగా ప్రశ్నిస్తారో మీకు కౌంటర్ ఇవ్వడానికి అంత శక్తి కూడా యువల వైపు కూడా ఉంది. కాకంటే మీ అంత మీడియా బలం లేదు. దయచేసి ఆపండి. గతంలో మనం ఏమన్నాం, ఒక ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులను అది సోషల్ మీడియా వేదిక కానీ, లేదా ప్రజావేదికగా కానీ, లేదా ప్రజల్లో బహిరంగ సభల్లో కానీ, మీ పార్టీ మీటింగుల్లో కానీ అప్పుడేం మాట్లాడిండ్రు, అధికారం లేకొచ్చినాక ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు, ఇవన్నీ దయచేసి కంపేర్ చేసుకోండి. చాలామందికి ఏంటంటే తెలుసు ఇవన్నీ కూడా, ఏదో బురద చల్లాలి, అలాంటి వద్దు. మీ మనసాక్షి అనేది ఉంటే ఒక పారి 2019 నుంచి 2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులను, ఆ పార్టీ వాళ్ళను, ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులను మనం ఏమన్నాం, ఇప్పుడు వాళ్ళు అంటున్న దానికి అప్పుడు మనం అంటున్న దానికి ఎంత తేడా ఉంది, దేంట్లో తీవ్రత ఉంది, ఇప్పుడు అయినా ఇట్లాంటి వాటికి మనం స్పందించాలా లేదా అని దయచేసి ఒకసారి చెక్ చేసుకోండి సార్. మనం మాట్లాడదాం. రాజకీయాల విలువలు, విన్యాసాలు, జిల్లాలు మారడం, రాజకీయాలు మారడం, అవసరాన్ని బట్టి ఎవరితోనైనా లోపల సర్దుబాటు చేసుకుంటే మేధో మథనం, మేధో శక్తి ఇవన్నీ మనం చూద్దాం. ఒకసారి చెక్ చేసుకోండి, మనం మాట్లాడదాం.